Rashmika Mandanna ఎప్పుడూ నెట్టింట్లో యాక్టివ్గా ఉంటుంది. తన అభిమానులతో వీలు చిక్కినప్పుడల్లా ఇంటరాక్ట్ అవుతుంది. ఫ్యాన్స్తో రష్మిక ఎప్పుడూ ముచ్చట్లు పెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే రష్మిక తాజాగా వాలెంటైన్స్ డే సందర్భంగా ట్విట్టర్లో షాక్ ఇచ్చింది ఈ అమ్మడు. తాజాగా నెటిజన్లను వాలెంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి అని అడిగింది రష్మిక. అలా చాలామంది రష్మిక ట్వీట్కు స్పందించారు. ఇక రష్మికను సైతం వాలెంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి అని రివర్స్లో ప్రశ్నించారు. దానికి రష్మిక కూడా ఫన్నీగా రిప్లైలు ఇస్తూ వచ్చింది. ఇక రష్మిక ఇచ్చిన రిప్లైలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రష్మిక అభిమానులు పెద్ద ఎత్తున ట్విట్టర్లో స్పందించారు. మరీ ముఖ్యంగా పుష్ప 2కి సంబంధించిన అప్డేట్లు అడిగారు. ఏమైనా లీక్ చేయొచ్చు కదా అని ఫన్నీగా అడిగేశారు. లీక్ చేయటం వంటివి ఏమీ కుదరవు, కానీ సినిమా షూటింగ్ మాత్రం ఫుల్ స్వింగ్లో జరుగుతోంది. ఆగస్టు 15న పుష్ప అందరినీ ఆకట్టుకుంటుందని, శ్రీవల్లి మళ్ళీ ఎంటర్టైన్ చేస్తున్నట్టుగా రష్మిక చెప్పుకొచ్చింది. ఇక కొంతమంది మాత్రం వాలెంటైన్స్ డే ప్లానింగ్స్ మీద రష్మికను ప్రశ్నించారు. మేమైతే కాలేజీలో మాస్ బంక్ కొట్టేస్తున్నాం, అలా బయటకు వెళ్తున్నాం, మీరు కూడా ఇలా నటీనటులంతా కలిసి వాలెంటైన్స్ డేకి మళ్ళా బంక్ కొట్టగలరా అంటూ ఫన్నీగా అడిగేశారు. దీనికి రష్మిక ఫన్నీగా సమాధానం ఇచ్చింది. అది చాలా కష్టంరా, మాకు కూడా అలా చెయ్యాలని ఉంటుంది, కానీ ఒక సినిమాను ఒప్పుకున్నామంటే ఎంతో బాధ్యత మన మీద ఉన్నట్టే, అందుకే అలా చేయలేం అంటూ రష్మిక చెప్పుకొచ్చింది. సెల్ఫ్ లవ్ అనేది చాలా ముఖ్యం. నాకు నేనుగానే ఒంటరిగా వాలెంటైన్స్ డేను సెలబ్రేట్ చేసుకుంటాను, వేరే వాళ్ళ ప్రేమ నాకు అవసరం లేదు అని ఓ నెటిజన్ అంటే నాకు కూడా అలానే ఇష్టమని చెప్పుకొచ్చింది. ఇంట్లోనే అలా మంచి ఫుడ్ తింటూ సినిమా చూస్తూ గడిపేస్తాను అని ఓ నెటిజన్ ట్వీట్ చేస్తే దానికి రష్మిక స్పందించింది. నేను కూడా బహుశా అలానే చేస్తానేమో, నా వాలెంటైన్స్ డే ప్లాన్ కూడా ఇదే అయి ఉండొచ్చు అంటూ రష్మిక రిప్లై ఇచ్చింది.